Hello, mic testing 1 2 3 4. Hello, అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర ఆర్థిక పరిస్థితి అధ్వాన్నం. ఇది తెలుగుదేశం పార్టీ చెప్పట్లేదు, నేను చెప్పట్లేదు, ఆంధ్ర ప్రజలు కూడా చెప్పట్లేదు. చెప్పి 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 విసిగి వేసారిపోయాము. ప్రభుత్వం పట్టించుకోవడం కూడా మానేసింది. కానీ ఈసారి చెప్పింది ఎవరంటే Reserve Bank of India. Reserve Bank of India తన నివేదికలో అన్ని రాష్ట్రాల యొక్క పరిస్థితుల్ని సమీక్షిస్తూ ఒక్కొక్క ప్రాధాన్య రంగాన్ని తీసుకొని ఎంత ఎంత ఘోరంగా ఉందో ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి అంటూ గత వారం state finances, revenue dynamics and fiscal capacities of Indian states, state finances, revenue dynamics and fiscal capacities of Indian states అంటూ రిజర్వ్ బ్యాంకు ఒక 307 పేజీల నివేదిక విడుదల చేసింది గత వారమే. చాలా ఎక్కువ ఏం పోలేదు. సో ఈ యొక్క నివేదికలో రాష్ట్రాల ఆదాయాలు ఏంటి, అప్పులు, పన్నుల సంపాదనలు, కట్టే వడ్డీలు, ఎన్ని సంవత్సరాలకి ఈ వడ్డీలు ఈ అప్పులు కట్టాలి రాబోయే సంవత్సరాలకి, ఎన్ని బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చారు, విద్య, కుటుంబ సంక్షేమం, వైద్యం, సంక్షేమ రంగం, ప్రజారోగ్యం, ఇట్లాంటి కీలక రంగాల మీద పెట్టే ఖర్చు ఒక్కొక్క రాష్ట్రం ఎంత పెడుతోంది, ఏ రాష్ట్రం ఎంత పెడుతోంది, ఏ రాష్ట్రం తన యొక్క టోటల్ ఖర్చులో, తన మొత్తం ఖర్చులో ఈ రంగాలకు ఎంత పెడుతోంది, వీటి యొక్క కెపాసిటీ ఎంత, ఇట్లా చాలా డీటెయిల్గా ఇచ్చింది. సో మన ఆంధ్ర రాష్ట్రంలో మేమేమో చేసాము, చాలా పొడి చేసాము, సంక్షేమ రంగం మీద మేము 3 లక్షల కోట్లు పెట్టాము, 2 లక్షల కోట్లు పెట్టాము అంటూ చెప్పే ఈ గవర్నమెంటు విద్యా వైద్య రంగం అసలు దాన్ని ఏమంటారు, ప్రజా ఆరోగ్యం ఈ యొక్క రంగంలో మేము అద్భుతాలు చేస్తాము అంటూ చెప్పే jagan mohan reddy గారు ఒక్కసారి ఆ నివేదిక చూస్తే తమ యొక్క మాటలు ఎంత సత్యదూరాలో ఆయన కూడా అర్థమవుతుంది. Sir, it is there in the internet, ఇంటర్నెట్లో ఉంది, ఎవరైనా చూసుకోవచ్చు. ఇంకొకసారి ఆ పేరు చెప్తాను sir, state finances, revenue dynamics and fiscal capacities of Indian states, RBI గత వారం రిలీజ్ చేసిన 307 పేజీల నివేదిక. నేను ఇప్పుడు చెప్పబోయే అంకెలన్నీ ఆ దీంట్లో నుంచి తీసుకున్న రిజర్వ్ బ్యాంక్ యొక్క అంకెలే చెప్పబోతున్నాను. వాళ్ళ యొక్క ప్రభుత్వ మాటలకి వారు పెట్టే ఖర్చులకి ఎంత సాపత్యం ఉంది, వాళ్ళు పెట్టే ఖర్చు ఏమో ఇంత ఉంటుంది, చెప్పే మాటలేమో ఆకాశంలో ఉంటాయి అన్నమాట. సో వారి మాటలకు చేతలకు ఎంత సాపత్యం ఉంది, ఎంత దూరం ఉంది అనేది ప్రజలు ఎందుకు అలా భావిస్తున్నారు అనేది ఒక్కసారి ఆ నివేదిక చూస్తే, RBI Reserve Bank of India ఇచ్చిన నివేదిక చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. ఇక అప్పుల విషయానికి వస్తే అది లాస్ట్లో మాట్లాడుకుందాం చాలా డీటెయిల్గా.
బుగ్గన రాజేంద్ర గారు ఈ మధ్య ఎప్పుడు అప్పు అనగానే పక్క రోజు పొద్దున ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దువ్వూరి కృష్ణ గారు, వీళ్ళందరూ ఒక్కసారి ఆ నివేదిక చదవండి సార్. మీరు ఎన్నెన్ని అప్పులు చేశారు, ఎన్నెన్ని అప్పులు దాచిపెట్టారు, ఎంతెంత వడ్డీలు కడుతున్నారు, రోజు కనీసం 80-90 కోట్ల రూపాయలు వడ్డీలకే కడుతున్నారు. ఇవన్నీ చాలా డీటెయిల్గా ఇచ్చారు సార్. ఇంకా మీరు దాచలేరు. మీరు ఆర్బీఐ నుంచి ఎంత అప్పు తీసుకున్నారు అని మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పే అబద్ధాల కాలం చెల్లింది. ఆర్బీఐ స్పష్టంగా ఆర్బీఐ నుంచి మాత్రం, ఎందుకంటే కార్పొరేషన్ అప్పులు వాళ్ళకి సంబంధం లేదు కాబట్టి ఆర్బీఐ నుంచి మీరు ఎఫ్ఆర్బిఎం లిమిట్ను ఎన్నిసార్లు క్రాస్ చేశారు, ఎంతలో క్రాస్ చేశారు, ఇవన్నీ చాలా డీటెయిల్గా ఉంది సార్. అప్పుల్లో గ్యారంటీల్లో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫస్ట్ ప్లేస్లో ఎలా వచ్చింది, ఎంత చదువు కూడా చాలా గ్యారంటీకి ఇచ్చారు సార్. సో గొప్పగా చెప్పుకునే మీరు సంక్షేమ రంగం మీద మేము అంత పెట్టాము అనే దీంట్లో మీరు ఎంత పెట్టారు, మన స్థానం ఏంటి దేశంలో, ఇట్లాంటి విషయాలంతా ఉంది. అప్పుల గురించి నేను లాస్ట్లోకి వస్తాను, ఎందుకంటే ఇప్పటిదాకా అలవి మాలిన అప్పుల గురించి మాట్లాడడం అవి ఒక పరిధి దాటిపోయి అలవిగానంత ఏమంటారు అదుపు చేయలేనంత స్థాయికి వెళ్ళిపోయాయి కాబట్టి దాన్ని అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి చివరిలో మాట్లాడుకుందాం. కీలక రంగాలైన విద్య, వైద్యం, దాన్ని ఏమన్నా పెట్టుబడులు, ప్రజారోగ్యం, ఇట్లాంటి విషయాల మీద మన రాష్ట్రం మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేస్తే వీళ్ళు చాలా పొడి చేస్తున్నారు. ఇప్పుడు సపోజ్ విద్య నాడు నేడు అంటూ ఏమో చేస్తే ఉన్నారు, కానీ ఖర్చు జరిగిందా? At the end of the day మనం మొత్తం ఖర్చులో పలానా రంగానికి ఎంత ఖర్చు పెట్టాము అన్నదే మేజర్ ఇష్యూ. డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎన్నైనా చెప్పొచ్చు, రకరకాల ప్రోగ్రాములు చెప్పొచ్చు. సో ఒక్కొక్క రంగానికి ఆర్బీఐ ప్రకారం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక్కొక్క రంగానికి ఎంత ఖర్చు పెట్టింది, అది రిమైనింగ్ స్టేట్స్ అంటే దేశంలోని మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎంత ఉంది. ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితిని, మన యొక్క పరిపాలనని మనం అంచనా వేయాలంటే మిగతా వాళ్ళు, ఇప్పుడు క్లాస్లో నేను ఫస్ట్ అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే నువ్వు ఫస్ట్, క్లాస్లో నాకు ఎవరితో పోల్చుకుని నేనే ఫస్ట్ అనుకుంటే ఎట్లా? సో మొట్టమొదటిగా మనం విద్యతో స్టార్ట్ చేద్దాం. విద్య లేనివాడు వింత పశువు. సో విద్యారంగానికి ఈ గవర్నమెంట్ ఏం చేసింది? నాడు నేడు.